ఇందిరమ్మ ఇళ్లతో ఉపాధి, జాబ్ కార్డులున్న లబ్ధిదారులకు 90 రోజుల పని, అదేవిధంగా 27,630 రూపాయల వరకు అయితే ఆదాయం పొందే అవకాశం అయితే ఉంది. సో ఈ వార్త అనేది మనకు ప్రముఖ దినపత్రిక ఆధారంగా వచ్చింది. సో ఏమనగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో లబ్ధిదారుల సమస్యలు, అదేవిధంగా కూలీల కొరత, అధిక వ్యయాలు, ఇతర ఇబ్బందులను పరిగణనలోకి తీసుకొని ఈ మేరకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో దీనికి అనుగుణంగా ప్రతి ఇంటి నిర్మాణంలో ఉపాధి కింద 90 రోజుల పాటు పనులు నిర్వహించేందుకు అనుమతిస్తూ పంచాయతీరాజ్ శాఖ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఉపాధి కూలికి రోజుకి 307 రూపాయలు వేతనం అయితే ఇస్తున్నారు. అయితే 90 రోజులకు గాను రూపాయలు 27,630 వరకు అయితే ప్రయోజనం అయితే కలగనుంది. సో ఇది ఎలా అంటే మనకు బేస్మెంట్ స్థాయి నిర్మాణం వరకు 40 రోజులు, అదేవిధంగా పైకప్పు స్థాయి వరకు 50 పని దినాల నిబంధనల మేరకు వినియోగించుకోవచ్చు అనమాట. సో దీన్ని ఎవరు సెలెక్ట్ చేస్తారో లబ్ధిదారులను చూసుకున్నట్టయితే ఎంపీడీఓలు అర్హులైన లబ్ధిదారుల జాబితాను తయారు చేసి జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులకైతే పంపించడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్ తప్పకుండా సమాధానం చెప్తాను.